Hello friends, welcome to PADMA'S KITCHEN. నేను మీ పద్మా శర్మ.
సమ్మర్ స్టార్ట్ అయిందంటే మామిడికాయ పచ్చళ్ళ ప్రహసనం స్టార్ట్ అవుతుంది. పెద్ద ఆవకాయ పట్టుకునే లోపల ఫ్రెండ్స్ ఇచ్చిన మామిడికాయలతో ఇలా చిన్న ముక్కల పచ్చడి, తురుము పచ్చడి చేశాను. మరి సింపుల్గా చేసుకునే ఈ పచ్చళ్ళ ప్రొసీజర్ ఏంటో ఇప్పుడు చూద్దాం. మామిడికాయల్ని కడుక్కొని గాలికి ఆరబెట్టుకుని తడి లేకుండా శుభ్రంగా ఇలా తుడుచుకోవాలి. ఈ 6 మామిడికాయల్లో 3 మామిడికాయల తురుము పచ్చడి, 3 మామిడికాయలతో ముక్కల పచ్చడి పట్టబోతున్నాను. ముందుగా మామిడికాయలు చెక్కు తీసుకుని గ్రేటర్లో పెద్ద హోల్స్ ఉన్న వైపు ఇలా తురుముకోవాలి. ఆ తురుముని కొలుచుకోవాలి. ఈ కప్పుతో 2 కప్పుల మామిడి తురుము అయింది. ఈ కప్పుతోనే కారం, ఉప్పు అన్నీ వేసుకోవాలి. మిగిలిన మామిడికాయలు కూడా ముక్కలుగా కట్ చేసుకున్నాను. ఇది ముక్కల పచ్చడికి పైన చెక్కుతోనే మనం కట్ చేసుకోవాలి. నేను ఈ సైజులో కట్ చేసుకున్నాను, కావాలంటే ఇంకా చిన్నగా కూడా కట్ చేసుకోవచ్చు. ఈ పచ్చడి కోసం ఆవాలు, మెంతులు, జీలకర్ర డ్రై రోస్ట్ చేసుకుని విడివిడిగా పౌడర్స్ చేసి పెట్టుకోవాలి. ఇలా అన్నీ రెడీ చేసుకున్న తర్వాత మామిడి తురుము పచ్చడి కలుపుకుంటున్నాను. 2 కప్పుల తురుముకి 2 పావు కప్పుల కారము, కప్పుకి పావు కప్పు కంటే కొంచెం తక్కువగా సాల్ట్, 2 టేబుల్ స్పూన్స్ ఆవపిండి, 1 టేబుల్ స్పూన్ మెంతి పిండి, పావు స్పూను జీలకర్ర పొడి వేస్తున్నాను. ఇవన్నీ వేసిన తర్వాత అవన్నీ బాగా కలిసేటట్టు మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకుని ముక్కల పచ్చడి కలుపుకుందాం. ఈ కప్పుతో 5 కప్పుల ముక్కలైనాయి. 5 కప్పులకి 1 కప్పు కారం వేసుకోవాలి. అలాగే కప్పు కంటే కొంచెం తక్కువ ఉప్పు, 2 స్పూన్ల ఆవపిండి, 1 స్పూన్ మెంతిపిండి వేసుకుని బాగా కలుపుకోవాలి. ఈ ముక్కల పచ్చడిలో జీలకర్ర పొడి వేయము. ఇలా అన్నీ కలుపుకున్న తర్వాత ఈ 2 పచ్చళ్ళకి తాలింపు పెట్టుకోవాలి. ముందుగా ఒక కడాయిలో పల్లీ నూనె వేసుకొని ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు వేసుకుని వేగిన తర్వాత వెల్లుల్లి వేసుకోవాలి. వెల్లుల్లి ఇష్టం లేని వాళ్ళు ఇంగువ వేసుకోవచ్చు. దీంట్లోనే కరివేపాకు కూడా వేసుకుని వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇది చల్లారిన తర్వాత మాత్రమే పచ్చడి కలుపుకోవాలి. రెండవ ప్యాన్లో తురుము పచ్చడి కోసం తాలింపు పెట్టుకుందాం. కడాయిలో పల్లి నూనె వేసుకొని ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు, ఇంగువ వేసుకొని అది వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఈ రెండు తాలింపులు బాగా చల్లారిన తర్వాత పచ్చడిలో కలుపుకోవాలి. వెల్లుల్లి వేసిన తాలింపుని ముక్కల పచ్చడిలో వేస్తున్నాను. ఇలా తాలింపు వేసిన తర్వాత మొత్తం బాగా కలుపుకొని ఇలా సెట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత తురుము పచ్చడి కూడా తాలింపు వేసి కలుపుకుంటున్నాను. ఒకేసారి చేసిన రెండు పచ్చళ్ళు కాబట్టి ఒక దాంట్లో వెల్లుల్లి, ఒక దాంట్లో ఇంగువ వేసిన తాలింపులు వేసి కలుపుకుంటున్నాను. ఈ పచ్చడి కూడా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఫైనల్గా ఉప్పు సరి చూసుకుని అవసరమైతే వేసి మళ్ళీ కలుపుకోవాలి. ఇలా ముక్కల పచ్చడి, తురుము పచ్చడి రెడీ అయిపోయాయి. ఆవకాయ కంటే నాకైతే ఈ టెంపరరీ పచ్చళ్ళు అంటే చాలా ఇష్టం. ఉప్పు నూనె కరెక్ట్గా వేస్తే నెల రోజులైనా నిల్వ ఉంటాయి.
Please like, share and subscribe.